S Rangababu circle S S automobiles ఆయన S Rangababu circle VKR hospital పక్కలో నా మెకానిక్ షాప్ ఉంది, మాలిక్ మోటార్ సైకిల్ వర్క్స్ నా మెకానిక్ షాపు.
మెకానిక్ షెడ్ ఉందని చెప్పు, నా mechanic shed.
నా నా ఇంతకు ముందు మర్కజ్ కాంప్లెక్స్లో ఇరవై రూము ఎస్ఎస్ ఆటోమొబైల్స్ పక్కలో మాలిక్ మెకానిక్ షాప్ ఉన్నింది. జనవరి ఇరవై ఐదున నేను అంగడి మార్చేసినాను. జనవరి ఒకటో తేదీ మా మర్కజ్ కాంప్లెక్స్లో మేము మాట్లాడి స్పేర్ పార్ట్స్ అమ్మే వాళ్ళు స్పేర్ పార్ట్స్ అమ్ముకోండి, మెకానిక్ షాపు మెకానిక్ షాప్ పెట్టుకోండి అని చెప్పి చెప్పినారు. అది చెప్పి మెకానిక్ షాప్లో స్పేర్ పార్ట్స్ అమ్మకూడదు, స్పే స్పేర్ పార్ట్స్ వాళ్ళు మెకానిక్ని పెట్టుకోకూడదు అని చెప్పినారు. దాన్ని మేము ఆమె యూనియన్ అంతా దాన్ని కట్టుబడి మేము విడిపోయినాము. దాని తర్వాత ఎస్ఎస్ ఆటోమొబైల్ ఆయన జనవరి జనవరి ఇరవై ఏడో తేదీ మా పిల్లోని కొట్టినాడు. ఎందుకు కొట్టినాడంటే స్పేర్ పార్ట్స్ ఎత్తుకొని పోయి వాళ్ళ వాళ్ళ ఇంటికాడ ఇద్దరు మెకానిక్లు పెట్టి ఆడ చేపించుకుంటా ఉన్నాడు. మెకానిక్స్ ఎవరైనా కస్టమర్ స్పేర్ పార్ట్స్ ఆటోమొబైల్ దగ్గరికి వస్తే వాళ్ళని బండిలో ఎక్కించి పిలుచుకొని పోయి ఆడ వదులుతా ఉన్నాడు. దీన్ని వద్దు, ఇట్లా చేయొద్దు బై, నువ్వు నీ నీ వ్యాపారం నువ్వు చూసుకో, మా వ్యాపారం మేము చూసుకుంటాం, మెకానిక్ పని మెకానిక్ చేస్తాడు, స్పేర్ పార్ట్స్ నువ్వు స్పేర్ పార్ట్స్ చేసుకోండి అని చెప్పిన దానికి మా పిల్లోడిని కొట్టినారు. తన్ని స్కూటర్తో పొడి చేయకపోయినాడు.
ఎవరు కొట్టింది?
ఎస్ఎస్ ఆటోమొబైల్స్ ఎస్ ఖదీర్ అహ్మద్ కొట్టినాడు మా పిల్లోడిని, భూషణ్ అనే పిల్లోడిని కొట్టినాడు.
సరే, దాని తర్వాత మా యూనియన్ అంతా కలిసి దీనికి ఆయన వచ్చి మా యూనియన్కి క్షమాపణ అడిగినాడు. దాని తర్వాత నిన్న మా తమ్ముడిని ఇదే విధంగా జనవరి నుంచి ఈ ఏడు నెలలు అలాగే జరుగుతూ ఉంది. స్పేర్ పార్ట్స్ కస్టమర్ వస్తే కస్టమర్ని సామాన్లు ఎత్తుకొని పోయి వాళ్ళ ఇంటికాడ పోయి మార్చుతారు. వాడి నలుగురు మెకానిక్లు పెట్టుకుని వాడు ఎత్తుకొని పోయి మారుస్తూ ఉన్నారు. దీన్ని మా పిల్లోడు ఎందుకు పోయి నువ్వు ఇట్లా మారుస్తావు, మేము ఇరవై ఏళ్ళ నుంచి ఇటు ఉండాము, మా కస్టమర్ వస్తే నువ్వు ఎట్లా పిలుచుకొని పోయి మారుస్తావు పోయి అని అడిగిన దానికి అమ్మ నా బూతులు తిట్టి పచ్చిగా మాట్లాడి కొట్టి జుట్టి పెట్టి లాగి పిడికలతో కొట్టి మా పిల్లోడిని కొట్టినారు. ఈరోజు పొద్దున్న మా యూనియన్ అంతా కలిసి మేము ఎందుకు పోయి మా పిల్లల్ని కొట్టినారనేసి, ఇది రెండు మూడు సార్లు జరిగింది ఇలాంటి సంఘటన, ఎందుకు కొట్టినారనేసి పోయి ప్రశ్నిస్తే నేను కొట్టలేదు, అమ్మ నా నేను కొట్టలేదు, వాడు వచ్చి పెద్ద ఆయన కొట్టినాడు అనేసి నేను కొట్టినాను. పోయి మా దగ్గర సాక్ష్యాలతో సహా రికార్డింగ్తో సహా ఉండాది పిల్లోల్ని వాళ్ళు కొట్టిండేది. అడిగిన దానికి నువ్వు వాడెవడో వచ్చి మా పిల్లల్ని నరికేస్తారో అక్కడ చంపేస్తాడని చెప్పినాడు. రాబోయే ఎవరిని పిలుచుకొని రాబోయ్, ఎవరో రౌడీజం చేస్తున్నాడు రాబోయ్, ఎందుకు ఎవరు చంపేస్తారని అడిగిన దానికి నువ్వు ఎట్లా నేస్తావు నీ అమ్మ, నేను పచ్చిబూతులు ఎట్లా తిట్టేస్తావు నేను అడిగిన దానికి నాకు కూడా తిట్టినాడు పచ్చిబూతులు. ఇది నా ఇద్దరు తిట్టుకున్నాము, కొట్టినాడు. నన్ను షర్ట్ చింపేసి నన్ను ఆరు మంది నన్ను లాగి షర్ట్ చింపేసి నన్ను కొట్టినారు ఈరోజు పొద్దున్న.
దీనిపైన మీకు ఏం న్యాయం కావాలి?
మాకు మెకానిక్ పైన చెయ్యి ఎట్లా ఎత్తారు, మెకానిక్ పిల్లల పైన చెయ్యి ఎట్లా ఎత్తారు, మెకానిక్ పైన ఎట్లా చెయ్యి ఎత్తారు? ఇప్పుడు మా అబ్బాయి మాట్లాడుతాం.
నా పలమనేరు టౌన్లో ఎనభై ఆరు గ్యారే ఎనభై ఎనిమిది గ్యారేజ్లు ఉంటాయి. కానీ మా మెకానిక్ సభ్యులు వచ్చి నూట యాభై మంది దాకా ఉంటాము. ఇప్పటిదాకా ఎక్కడ కానీ మా మెకానిక్ గొడవలు ఎక్కడ కానీ మేము చేయడం లేదు. ఈ మధ్యలో అంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుంచి ఈ స్పేర్ పార్ట్స్ అనేది చాలా ఇబ్బంది పట్టిస్తూ ఉంది మాకు. చాలామంది ఇబ్బంది కూడా గురవుతూ ఉన్నారు మెకానిక్లు. దాన్ని బట్టి ఆ ఎంబీటీ రోడ్లో మర్కజ్ కాంప్లెక్స్లో ఆ మెకానిక్లు పెట్టుకొని వాళ్ళే సొంతంగా మెకానిక్లు పెట్టుకొని పనిచేస్తూ ఉండాలనేసి మాకు చాలా ఇబ్బంది కలిగిందనేసి మర్కజ్ వాళ్ళకి మేము కంప్లైంట్ పెట్టి వాళ్ళ ద్వారా అక్కడి నుంచి మెకానిక్లు ఖాళీ చేపించి మెకానిక్ వచ్చి మెకానిక్ పనియే చేయాలా, స్పేర్ పార్ట్స్ వాళ్ళు స్పేర్ పార్ట్స్ పనియే చేయాలా, దీంట్లో వచ్చి మెకానిక్ స్పేర్ పార్ట్స్ పెట్టుకోకూడదు అనేసి కొన్ని నిబంధనలు అయితే మేము రాసుకున్నాము. వాళ్ళ యూనియన్ కూడా వచ్చింది, మా యూనియన్ కూర్చొని మాట్లాడి చర్చించి అన్ని సెట్టింగ్ చేసినాము. చేసినా వాళ్ళు ఏం చేస్తారు, స్పేర్ పార్ట్స్ వాళ్ళు ఏం చేస్తామంటే విచ్చల విడిగా విచ్చల విడిగా రేట్లు పెట్టడము, మెకానిక్లకి ఎట్లంటే ఎట్లా మాట్లాడడము, ఈ సామాన్ ఒక సామాన్ సెట్ కాలేదు నా ఇది లోకల్ సామాన్ అంటే వాళ్ళు ఒప్పుకోరు, అదంటే ఇది సెట్ చెయ్యి అంటారు. లేదంటే వాళ్ళు మెకానిక్ ఎవరో పెట్టుకొని వాళ్ళు చేసుకుంటారు. మేము లో లోకల్ అంటే మమ్మల్ని ఏదో ఏదో లోపం చేసినట్టు మళ్ళీ మాట్లాడడము. ఇది ఇదే లేబర్ కూడా వాళ్ళే ఫిక్స్ చేస్తారు. మా లేబర్లు కూడా వాళ్ళ పిల్లలు పెట్టి ఆ స్పేర్ పార్ట్స్లో వాళ్ళ మెకానిక్ పిల్లోని పంపిస్తే ఆ నూరు రూపాయలు వానికి ఇస్తారు, యాభై రూపాయలు ఇచ్చేస్తారు, ఎక్కువ సా పనికిరాని సామాన్లు ఇస్తారు. అది మేము ఖండిస్తే మా పైన విరుచుకుపడతారు. ఇది ఇదే చేస్తూ ఉంటే ఇది ఒక పోయిన నెల ఒకటో తేదీ ఇరవై ఏడో తేదీ ఒకటో నెల భూ నీ పేరేమైనా భూషణ్ అనే పిల్లోనికి రాడ్ ఎత్తుకొని కొట్టి కాలుతో తన్ని చాలా వరకు జరిగింది. వాళ్ళ యూనియన్ వచ్చింది, మేము పోయి మాట్లాడి సర్ద చెప్పి అన్ని కాంప్రమైజ్ చేసుకుని ఆయన సారీ అడిగినాడు, ఇంక మీద జరగ చేయను అన్నాడు. సరే మేము ఒప్పుకున్నాం దానికి. మళ్ళీ తర్వాత నిన్న ఈ పిల్లోనికి, అసలు ఈ పిల్లోడు వచ్చి పని చేసేవాడు కాదు, ఈయన తమ్ముడు ఆడ ఏదో స్కూల్ లీవులు ఉంది కాదు ఉన్నాడు.
నా తమ్ముడు.
ఆయిల్ పార్టీ కస్టమర్ వస్తే పనికిరాని లోకల్ సామాన్లే అమ్ముతారు కానీ ఒరిజినల్ సామాన్లు అక్కడైతే అమ్మరు. అదేది మేము వాస్తవంగా చెప్తా ఉన్నాము. ఎందుకు నా మెకానిక్ ఏదో చెప్పి పంపిస్తా ఉన్నావు, నీ నీ పని నువ్వు చేసుకోకూడదా అంటే వానికి నానా బూతులు చెప్పి జుట్టు పట్టి లాగి వాని పిల్లోడు వీడు వీడిని కొట్టడము. అది ఇంకో ఇంకో పెద్ద ఆయన కూడా ఉన్నాడు షోకత్ భయ్ అనేసి, ఆయన కూడా ఆ వయసుకి తగదేమో అట్లా కొట్టినారు వీడిని. ఈ రోజు తెల్లారుతూ మా యూనియన్గా పోయి ఈయన పోయి అడిగిన దానికి ఈయనకు కొట్టి వీళ్ళు నలుగురు ఐదు మంది వాళ్ళని కొట్టి ఇట్లా చేస్తూ ఉన్నారు. మా పైన దౌర్జన్యాలు అనేది చాలా వరకు చేస్తూ ఉన్నారు. ఒక బండి ట్రాన్స్ఫర్ కాలేదనేసి
రా చెప్పురా చెప్పు
ఒక బండి ట్రాన్స్ఫర్ చేయలేదనేసి ఈయన హరి పేరు, ఈయన ఎంబీటీ రోడ్లో పెట్టుకోండి బంకులో ఆయన ఏదో ఆయన పని చేసుకోండి, ఒక బండి అమ్మినాడు, అమ్మేసి అది ట్రాన్స్ఫర్ చేయలేదు అనేసి ఆ పోయింది. అదే షోకత్ అనే ఆయన కొడుకు వచ్చి కొట్టినాడు. ఇదంతా పోయిన నెల ఇదంతా వార్తలు ఉండేది ఆయనకి.
అవును సార్.
చెప్పురా నువ్వు ఏం జరిగింది?
చెప్పు ఏం జరిగిందో.
అదే నా బండి ట్రాన్స్ఫర్
ఉండు ఉండు, ఉండు. నీ పేరు చెప్పి.
బండి అమ్మే
వాళ్ళకి సేల్స్ చేసినాను. ట్రాన్స్ఫర్ చేసుకోమని చెప్పిన దానికి వాళ్ళ నాయన దగ్గర పోయి నేను చెప్పేసి వచ్చినాను, ఇట్లా కస్టమరు అది కంప్లైంట్ వచ్చింది దాని మీద, ఏదో కేసు ఒకటి పడింది అనేసి, ఇట్లా కేసు పడింది పోయేసి మీ కొడుకును మాట్లాడమని చెప్పండి అనేసి నేను చెప్తే వాళ్ళ నాయన వచ్చి ఏం చెప్పినాడో వాళ్ళ ఇతనికి తెలియదు.
కస్టమర్ నన్ను
వాళ్ళ కొడుకు వచ్చి నేను అంగడి దగ్గర వర్క్ చేస్తుంటే నా మీద చేయి చేసుకున్నాడు వచ్చి. మళ్ళీ నేను యూనియన్ కంప్లైంట్ చేసినాను ఆ విషయం.
మళ్ళీ క్లియర్ అయిందా అది?
ఆ.
యూనియన్ ద్వారా పోయి మాట్లాడి ఎందుకులే పెద్దగా చేసుకోకూడదు అనేసి దాని ఏదో వాళ్ళు వచ్చి మళ్ళీ వచ్చి రాజీకి వచ్చినారు.
ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలో?
మళ్ళీ మాకు ఇప్పుడు కంప్లైంట్ ఇది గొడవ అయితే జరిగింది, తరచూ ఈ గొడవలు జరుగుతూ ఉంటే కాబట్టి మేము కంప్లైంట్ తీసుకుని వచ్చినాము.
చట్టపరంగా ఇది తరచూ జరుగుతానంది, మూడు సార్లు జరిగినాయి ఇప్పటికి.
ఈ కంప్లైంట్ వీళ్ళు తీసుకొని పోలీస్ స్టేషన్లో మాకు న్యాయం చేయాలా, ఇలాంటి గొడవలు ఎప్పుడు చేయకూడదు, మెకానిక్ల పైన ఇట్లాంటి దౌర్జన్యాలు స్పేర్ పార్ట్స్ వాళ్ళు ఎవరు కానీ మా పైన పనిచేసే పిల్లలు కానీ గ్యారేజ్ యజమానులు కానీ ఎక్కడ కానీ ఇట్లా దౌర్జన్యం చేయకూడదు. మేము మీడియా మూలకంగా మేము కోరుకుంటున్నాం సార్.